Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు పట్టణంలో ర్యాలీ నిర్వహించిన వైద్యులు, వైద్య సిబ్బంది. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని పట్టణ అర్బన్ వైద్యశాల వైద్యురాలు డాక్టర్ షేక్ ఆస్మా ఆధ్వర్యంలో వైద్యశాలకు చెందిన ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, ఇతర సిబ్బంది ఆత్మకూరు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. డాక్టర్ షేక్ ఆస్మా ఆధ్వర్యంలో హెల్త్ సూపర్వైజర్ సిద్ధం సుధాకర్ మరియు వైద్యశాల ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్న ఈ ర్యాలీ అర్బన్ ప్రభుత్వ హాస్పిటల్ నుండి బయలుదేరి బిఎస్ఆర్ సెంటర్ మీదుగా ర్యాలీ నిర్వహిస్తూ తిరిగి వైద్యశాలకు చేరుకున్నారు. ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా నిర్వహించిన ఈ ర్యాలీలో దోమ పుట్టకూడదు, దోమ కుట్టకూడదు అంటూ నినాదాలు చేస్తూ మలేరియా వ్యాధి పట్ల ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం అర్బన్ వైద్యశాల వైద్యురాలు డాక్టర్ షేక్ ఆస్మా మాట్లాడుతూ జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాలతో నేడు ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు పట్టణంలో మలేరియా వ్యాధి పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తూ తమ సిబ్బందితో ర్యాలీ నిర్వహించామని, ప్రజలు తమ పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని, దోమల పట్ల అప్రమత్తంగా ఉంటూ వ్యాధి లక్షణాలను, వ్యాధి నివారణను వైద్యుల ద్వారా తెలుసుకుని జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ర్యాలీలో పాల్గొన్న తమ వైద్య సిబ్బందికి, పట్టణ ప్రజలకు డాక్టర్ ఆస్మా ధన్యవాదాలు తెలిపారు. అర్బన్ వైద్యశాల హెల్త్ సూపర్వైజర్ సిద్ధం సుధాకర్ ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
నా పేరు డాక్టర్ అస్మా, మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను ఆత్మకూరు అర్బన్ పిహెచ్సిలో. ఈరోజు ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది ఆత్మకూరు అర్బన్ ఏరియాలో. ఇక్కడ నుంచి ఆత్మకూరు అర్బన్ పిహెచ్సి నుంచి బిఎస్ఆర్ సెంటర్ వరకు ర్యాలీ కండక్ట్ చేశాము. అవేర్నెస్ ర్యాలీ కండక్ట్ చేశామండి. ప్రజల్లో ప్రతి ఒక్కరిలో మలేరియా గురించి అవగాహన ఉండాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మనం ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మలేరియా అనేది దోమల వల్ల వస్తుంది, ఫిమేల్ అనాఫిలస్ మస్కిటో వల్ల వస్తుంది. సో ప్రతి ఒక్కరూ పబ్లిక్ దోమలు కుట్టకుండా జాగ్రత్త వహించాలి. వాళ్ళ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దోమలు రాకుండా డ్రైనేజ్లో ఆయిల్ బాల్స్ అట్లాంటివి వేసుకోవడము, ఫ్రైడే డ్రైడే కార్యక్రమం నిర్వహించడం అట్లాంటివి చేసుకోవాలి. ప్రతి ఆశ అండ్ ఏఎన్ఎం ప్రతి శుక్రవారము ఫ్రైడే డ్రైడే కార్యక్రమం అనేది చేస్తున్నారు. వాళ్ళకి సహకరించి దోమలు పుట్టకుండా అండ్ దోమలు కుట్టకుండా చూసుకోవాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామండి. అందరూ దీనికి సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.